Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల ధ్యానాంశము స్తుతికి పాత్రుడైన దేవుడు చూస్తున్నాం. యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఒకటవ వచనం చదువుకుందాం. యెహోవా, నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావము అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. ఇక్కడ మనం గమనించినట్లయితే స్తుతికి పాత్రుడైనటువంటి ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యెహోవా నీవే నా దేవుడవు అని చెప్పేసి అని చూస్తూ ఉంటున్నాం. యెషయా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. దేవుడు అందరికీ దేవుడే, కానీ యెషయా వ్యక్తిగతంగా నా దేవుడు నాకు సొంతము అన్నట్లుగా హెచ్చించి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై నాలుగవ వచనంలో కూడా గమనించినట్లయితే, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే ఇది యెహోవా ఏర్పాటు చేసినటువంటి దినము, మరి ఏర్పాటు చేసినటువంటి దినము అని చెప్పేసి మనం చూస్తున్నాం. దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము అని చెప్పి చూస్తుంటున్నాం. నూట నలభై ఆరవ కీర్తనలో కూడా మనం గమనించినట్లయితే నూట నలభై ఆరవ కీర్తన రెండవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే ఇక్కడ నూట నలభై ఆరవ కీర్తన నూట నలభై ఆరవ కీర్తన రెండవ వచనం రెండవ వచనంలో నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే నా జీవిత కాలమంతయు నేను మరి యెహోవాను స్తుతించదను అని చెప్పేసి చూస్తుంటున్నాం. అంతేకాదు, మరి నేను బ్రతుకు కాలమంతయు నా దేవుణ్ణి కీర్తించదును అని చెప్పేసి అని మనం గమనిస్తుంటున్నాం. అవును, మరి యెషయా ఎందుకు స్తుతించినట్లుగా మనం చూస్తాం? రెండు కారణాలు కనపడుతుంటున్నాయి. ఒకటి, ఆయన మరి యెషయా గ్రంథము తొమ్మిది ఆరులో చూసినట్లయితే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆ దేవుని అద్భుతాన్ని బట్టి ఆయన మరి అట్టి మరి ఆశ్చర్యకరమైనటువంటి ఆలోచనకర్త అయినటువంటి ఆయన్ను స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. నూట ఏడవ కీర్తన నూట ఏడవ కీర్తన ఎనిమిదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే నూట ఏడవ కీర్తన ఎనిమిదవ వచనంలో అక్కడ ఆయన కృపను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి యెహో వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే ఆయన కృపను బట్టి జనులందరూ ఆశ్చర్య కార్యములు చేయు దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ ఆయన ఉదయకాల వేళలో మనము ఎంతగా మనము స్తుతించాలో మనం చూస్తుంటున్నాం. నలభైవ కీర్తన నలభైవ కీర్తన ఐదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే నలభై ఐదు నలభై నలభైవ కీర్తన ఐదవ వచనము, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి, నీకు సాటి అయిన వాడొకడు లేడు అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే నలభైవ కీర్తన ప్రధాన గాయకునికి దావీదు కీర్తనగా మనం చూస్తుంటున్నాం. యెహోవా నా దేవా అని దావీదు మరి నా దేవా నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను బట్టి మరి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అవును, ఇక్కడ గమనించినట్లయితే భక్తుల జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు చేసినట్లుగా మనం చూస్తుంటున్నాం. అవును, ఆయన ఎంతో గొప్ప దేవుడుగా ఉన్నాడు, నమ్మదగిన వాడుగా ఉన్నాడు, గొప్ప ఆశ్చర్య కార్యములు చేసిన వాడుగా మనం చూస్తుంటున్నాం. యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో కూడా మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదిలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ వచనములో ఇరవై తొమ్మిదవ వచనములో జన్ జనులు సైన్యములకు అధిపతి యెహోవా చేత దానిని దాని నేర్పుకొందురు, నేర్చుకుందురు. ఆశ్చర్య ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, దేవుని ఆలోచనలను బట్టి ఆ తర్వాత అక్కడ గమనిస్తే ఆ ఆలోచనలను బట్టి మరి ఆ ఆశ్చర్యకరమైనటువంటి వాటిని బట్టి మరి స్తుతించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. అట్టి గొప్ప దేవుని మనము ఉదయకాల వేళ ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నలభై ఆరవ అధ్యాయము యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము పదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే సత్య స్వభావం గల దేవుణ్ణి మనం ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అవును, ఇక్కడ గమనించినట్లయితే నలభై ఆరు పదిలో గమనించినట్లయితే నా ఆలోచన నిలుచుననియు నీ చిత్తమంతయు నెరవేర్చుకొనదవనియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలుగబో వాటిని తెలియజేస్తున్నాను అని చెప్పేసి అక్కడ చూస్తుంటున్నాం. అవును, ఆయన కలుగు చేసిన వాడు కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ సత్య స్వభావి అనగా నమ్మకమైన సత్యసాక్షి అయినటువంటి దేవుణ్ణి మనము సృష్టికర్త అయినటువంటి ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అవును, ఆ పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవైలో కూడా చూస్తే జగత్తు పునాది వేయబడక మునిపే ఆ గొర్రెపిల్లను నియమించిన వాడు జగత్తు పునాది వేయబడక మునిపే ఆ నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి ఆయన్ను ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అవును, ఆయన తలంపులు ఎంతో ఉన్నతమైనవి, ఆయన యొక్క ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవిగా ఉంటున్నాయి. అందుని బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యెషయా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటున్నాడు. దేవుడు అందరికీ దేవుడే, కానీ యెషయా వ్యక్తిగతంగా నా దేవుడు నాకు సొంతం అన్న అని ఆయన హెచ్చించి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. యెషయా ఎందుకు స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తుంటున్నాడు, ఆయన పూజిస్తున్నాడు అంటే దేవుని అద్భుతాలను బట్టి ఆయన స్తుతించాడు. అంతేకాదు ఆలోచనలను బట్టి ఆయన స్తుతించినట్లుగా మనం చూస్తుంటున్నాం. నూట యాభై కీర్తనలు కూడా మనం చూస్తాం కదా, ఆయన పరిశుద్ధ ఆలయమందు దేవుణ్ణి స్తుతించుడి అని చూస్తాం. ఆయన పరాక్రమ కార్యాలను బట్టి ఆయన మనం స్తుతించాలి. బోరధ్వనితో ఆయన ఆయన స్తుతించుడి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అంతేకాదు ఆ నాలుగు మనకు గమనించినట్లయితే ఆ సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక అని మనం చూస్తున్నాం. అవును, యెహోవాను స్తుతించాలి. అవును, ఈ ఉదయకాల వేళలో మరి ఆయనను స్తుతించుటకు ఆ మనము చేరివచ్చుంటుండగా ఆయన ఎంత ఆశ్చర్యకరుడో, ఆయన ఎంత అద్భుతకరుడో, ఆ స్తుతికి ఆ మరి పాత్రుడో మనం తెలుసుకుని ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహిమా స్వరూపుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. నువ్వెంతైనా గొప్ప దేవుడవు తండ్రి. అయా మిమ్మల్ని ఉదయకాల వేళలో తండ్రి ప్రభా స్తుతికి పాత్రుడవని, అయా ఆరాధనకు యోగ్యుడవని, పూజ్యుడవని ప్రభా నిన్ను స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.